ఈరోజు విజయవంతంగా పాదయాత్ర పూర్తి చేసుకుని వచ్చి ఈ పాదయాత్ర పూర్తి చేసుకున్న సందర్భంగా నరసింహస్వామి గారు ఘనంగా పడిపూజ జరిపించారు. అందులో భాగంగా పాదయాత్రలో భాగంగానే ఈ పడిపూజ చేయడం జరిగింది. ఈ పడిపూజ ఈ పాదయాత్ర డిసెంబర్ అక్టోబర్ పద్నాలుగున మొదలై నవంబర్ ఇరవై ఒకటిన ముగిసింది. ఇది ముప్పై తొమ్మిది రోజుల పాదయాత్ర. ముప్పై తొమ్మిది రోజులుగా నడుస్తూనే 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 ఉంటూ కాళ్ళకు పొక్కులు రాను, ఎత్తులు ఎగుడు దిగుడు అన్నీ దాటుకుంటూ, ఎత్తులు పల్లాలన్నీ దాటుకుంటూ, కాళ్ళకు పొక్కులు వస్తే పొక్కులన్నీ మాన్పుకుంటూ అయ్యప్పనే స్మరిస్తూ ముందుకు జరిగినాము. అది విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. రోజు ఎనిమిది గంటలు నడవాల్సి ఉంటుంది. పొద్దున నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు. అలాగే అందరం కూడా మంచిగా నడిచి సక్సెస్ఫుల్గా తిరిగి వచ్చినాము. ఇరవై నాలుగో తారీ ఇరవై మూడవ తారీఖున తిరిగి వచ్చినాము. తెల్లారి స్వామివారు పూజ పెట్టుకుందామన్నారు, ఇక్కడ పెట్టుకున్నాము. విజయవంతంగా పూర్తి చేసినాము స్వామి. స్వామి శరణమయ్యప్ప.
మరి
నేను గురుస్వామి, నా ఆధ్వర్యంలోనే యాభై మంది స్వాములతో పాదయాత్ర ఘట్కేసర్ టు శబరిమల మొద మొట్టమొదటిసారిగా ఘట్కేసర్ నుండి పాదయాత్ర మొదలుపెట్టినాము. ఘట్కేసర్ నుండి శబరిమల వరకు ముప్పై తొమ్మిది రోజుల పాదయాత్ర అదే కంటిన్యూ అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూ అవుతుంది.
ఈ పాదయాత్ర చేసినప్పుడు రోజుకు ఎన్ని గంటలు నడిచేవారు? మరి ఎక్కడ సన్నిధానం నిద్రపోయేవారు? మరి ఎక్కడ భోజనం చేసేవారు?
ఎనిమిది గంటలు మినిమం ఎనిమిది గంటలు నడిచే వాళ్ళం. ఎనిమిది నుంచి పన్నెండు గంటలు. ఏ గుడి ఏ గుడి వచ్చినా కూడా ఆ గుడి దగ్గర రెస్ట్ తీసుకుంటూ అక్కడే పడుకొని మళ్ళీ తెల్లారు లేచి నడుచుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాం. ఎండ వచ్చినా, వాన వచ్చినా, తుఫాను వచ్చినా, సునామీ వచ్చినా నడవాల్సిందే.
మొత్తం ఎన్ని రోజులు పట్టింది?
ముప్పై తొమ్మిది రోజులు
ముప్పై తొమ్మిది రోజుల్లో స్వామివారి దర్శనం కూడా అయిపోయిందా?
దర్శనం, ముప్పై తొమ్మిదవ రోజు దర్శనం అయిపోయింది.
దర్శనం అయిపోయింది. మరి ఈ ఈ
విజయవంతంగా పూర్తి చేసుకొని నరసింహస్వామి ఏమన్నాడంటే, ఈ పూర్తి చేసుకున్న పాదయాత్రని ఇంకా అందరితో పంచుకుందామనే ఉద్దేశంతో ఈ పడిపూజ పెట్టడం జరిగింది. ఆ విజయవంతంగా ఈ పడిపూజ కూడా పూర్తి చేసుకున్నాం.
పాదయాత్ర సక్సెస్ అయిపోయింది.
నా పేరు బర్లా ఆంజనేయులు గురుస్వామి, ఘట్కేసర్.
స్వామి స్వామి శరణం స్వామి అయ్యప్ప. మన ఘట్కేసర్ నుండి మన గురుస్వామి బల్లాంజనేయ గురుస్వామి అన్న స్వామి ఇట్లా పాదయాత్ర తీస్తున్నానే అన్నాడు. అంటే మా దోటి వెంకటేష్ గురుస్వామి మా అన్న స్వామిని అడిగిన, మా శంకరన్న దోటి వెంకటేష్ దోటి శంకరన్న స్వామిని అడిగిన ఇట్లా పోతానంటే వాళ్ళు ఫుల్ సహకరించి వెళ్ళు స్వామి అని చెప్పారు. నేను వెళ్ళినా మంచిగా అయ్యప్ప దయ వల్ల ఎక్కడ ఏమి కాలే. మా బలరాంజనేయ గురుస్వామి మంచిగా తీసుకొని మంచిగా తీసుకొచ్చిండు. నేను పాదయాత్రలో మొక్కుకున్నా, నేను అయ్యప్ప దయ వల్ల నేను మంచిగా పోయి మంచిగా రావాలి, నాకు అంతే, దాని మించింది నాకు ఏం లేదు, ఎటువంటి ఆటంకం కలగొద్దు పాదయాత్రలో. మా ఉన్న స్వాములు నూట అరవై మంది స్వాములకు ఎవరికి కూడా ఏం కలగొద్దు అని నేను మొక్కుకున్నా. అయిన తర్వాత వచ్చిన తర్వాత నేను మంచి పడి పూజ చేసుకుంటాను అని చెప్పి అనుకున్నా. ఆ సందర్భంలో మా వెంకటన్న గురుస్వామి సహకరించిండు. మా సన్నిధానం గౌరెల్లి సన్నిధానం వెంకట గురుస్వామి, శంకర్ గురుస్వామి వాళ్ళు సహకరించి ఈ పూజని విజయవంతం చేసిరు వాళ్ళిద్దరు కలిసి.
ఓకే, ఆ స్వామి దయ వల్ల మీకు పాదయాత్ర సక్సెస్ఫుల్ అయింది.
అయ్యప్ప దయ వల్ల అయ్యప్ప దయ వల్ల ఏ ఆటంకం లేకుండా మంచి పోయి మంచిగా వచ్చినందుకు అయ్యప్పని మధ్యలో నేను అనుకున్న మంచి పోయి మంచి రావాలి, మేము ఉన్న వాళ్ళు అందరం మంచి పోయి మంచి రావాలి, నేను పూజ చేసుకుంటా స్వామి అని అనుకున్నా. పూజ చేసుకున్నా. వెంకటన్న స్వామి, శంకరన్న స్వామి సహకరించారు, విజయవంతం పూజ అయింది.
ఇప్పుడు కొత్తగా
అందరూ స్వాములంతా మంచిగా పోయి మంచిగా రావాలి, మంచిగా ఇదే పాదయాత్ర కూడా మేము గురుస్వాములతో మా వెంకటన్న గురుస్వామి, శంకరన్న గురుస్వామి కూడా నెక్స్ట్ ఇయర్ మనం తీద్దామని అన్నారు. వాళ్ళతో పాటు మనం కూడా నేను ఎప్పుడు నాకు బాడీ సహకరించినంత రోజులు పోతూనే ఉంటా, వస్తూనే ఉంటా.
మీకు ఈ పాదయాత్ర చేయడానికి ఎన్ని రోజులు పట్టింది?
ముప్పై ఎనిమిది రోజులు పట్టింది. ముప్పై ఎనిమిది రోజులకు దర్శనం అయింది. తిరిగి వచ్చినాం, మంచిగా పోయి మంచిగా వచ్చినాం. యాత్రలో హరికృష్ణ గూడెం స్వామి అన్నాడు, ఇట్లా చేద్దాం స్వామి అన్నాడు. సరే స్వామి అన్న, ఓకే అన్న చేసేసి.
శరణమయ్యప్ప. ఈరోజు ఈ యొక్క పూజ పడి పూజ కార్యక్రమానికి గురించి మా సన్నిధానం గౌరెల్లి సన్నిధానం నుండి లాస్ట్ ఇయర్ పదిహేను చేసుకున్న మా తమ్ముడు ధోటి నరసింహ యాదవ్ గురుస్వామి పాదయాత్ర చేయడం జరిగింది. దానికి ఘట్కేసర్ సన్నిధానం మన బలరాంజనేయులు గురుస్వామి గారి ఆధ్వర్యంలో వెళ్ళడం జరిగింది. మా స్వామి మా సన్నిధానం తరపున మన స్వామి మా స్వామి పోయినందుకు మాకు ఎంతో గర్వకారణం ఉన్నది. అందువల్ల వాళ్ళు ఈ యొక్క పాదయాత్ర విజయవంతం చేసుకొని వచ్చినందుకు ఆ స్వామికి మేము ఒక మొక్కుగా ఈ యొక్క పడి పూజ చేయడం జరిగింది. స్వామి శరణం.
శరణం స్వామి. మన గౌరెల్లి సన్నిధానం నుంచి మా తమ్ముడు లాస్ట్ ఇయర్ పదినెట్టంబడి పూర్తి చేసుకున్న సందర్భంగా నెక్స్ట్ ఇయర్ అనుకోకుండా ఆ దేవుడు కలిగించినట్టు పదినెట్టం పూర్తి చేసుకొని పాదయాత్ర రావాలని అనుకోకుండా స్వామి నిర్ణయించుకుండు. నిర్ణయించుకున్న తగ్గట్టు ఆంజనేయ గురుస్వామి ఫోన్ చేసి ఇట్లా పోతున్నాను స్వామి అంటే రెడీ అని అన్నాడు. రెడీ అని వెళ్ళొచ్చిండు. ప్రతి క్షణం అను అనుకూలంగా మంచిగా జరిగింది, మంచిగా పోయొచ్చారు.
ఈ ఊరు నుంచి పాదయాత్ర చేయడం
ఒక్కడే ఫస్ట్ గౌరెల్లి నుంచి ఫస్ట్ టైం ఒక్కలే ఇప్పుడు పోవడం. పదినెట్టంబడి చేసుకోవడం ఐదుగురం చేసుకున్నాము ఈ ఊర్లో. పాదయాత్ర మాత్రం ఈసారి ఫస్ట్ టైం తమ్ముడు స్వామి ఒకడే పోయిండు. తమ్ముడు స్వామి ప్రతి క్షణం ప్రతిరోజు ఎక్కడ ఏడున్నాడు ఏం సంగతి, రోజు పొద్దున సాయంత్రం ఎట్లా ఉంది ఏం సంగతి అన్ని విషయాలు తెలుసుకునే ఉండేది నేను. ఎప్పుడు ఎట్లెట్లు ఉన్నారు, వర్షము మళ్ళీ ఎండకు పొద్దున తెల్లారగట్ల లేవడము, ఏ టైంలో ఎట్లుండు ఏం సంగతి అని అనుక్షణం తెలుసుకుంటా పాదయాత్ర వాళ్ళు నడుపు వాళ్ళు నడుస్తుంటే మాకు కూడా ప్రతిరోజు గంట గంటకు ఎట్లా ఉంది ఏం సంగతి అని మేము కూడా గ్రహించుకుని తెలుసుకునే వాళ్ళం జరిగింది.
ఇక్కడి నుంచి
అయినా వాళ్ళు వర్షంలో కూడా కంటిన్యూ పాదయాత్ర చేసారు, విజయవంతంగా సక్సెస్ చేసుకున్నారు. పులిమేడ నుంచి స్వామి అనుగ్రహంతో.
స్వామి అనుగ్రహంతో.